భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల పరిధిలోని సాయిరాం తండా గ్రామంలో బుధవారం జరిగిన అగ్ని ప్రమాదంలో గూగులోత్ వీరు అనే రైతు పూరిల్లు దగ్ధమైంది. అగ్ని ప్రమాదం ఎట్లా జరిగిందో తనకు తెలియదని, పొలం పనుల్లో ఉన్న తనకు ఇల్లు కాలుతుందని కబురు చేశారని ఇంటి యజమాని చెప్పాడు. తన పిల్లలు చదువుల కోసం పట్టణాలలో ఉంటున్నారని, వ్యవసాయ పనుల నిమిత్తం పొలంలో ఉన్న మాకు ఇల్లు కాలుతుందని చెప్పడంతో వెంటనే ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఉన్న సకలం బుగ్గిపాలయ్యాయని కన్నీటి పర్యంతమయ్యాడు. కూతురు పెళ్లి కోసం తెచ్చిన నాలుగు తులాల బంగారం, లక్ష రూపాయల నగదు, పిల్లల సర్టిఫికెట్లు, భూమి కాగితాలు, బట్టలు సైతం కాలిపోయాయని, ఇంట్లో ఉన్న నిత్యావసర వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు కూడా కాలిపోయాయని పేర్కొన్నాడు. స్థానికులు మంటలు ఆపేందుకు ప్రయత్నం చేశారని, విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు ఘటనపై విచారణ చేపట్టారన్నారు.
Fire engine phone करो, फायर इंजन
फायर करना के करना के करना के
कर तू एड्रेस का।
होळी लाग रहा ना मला।
మా పిల్లలు చదువుకుంటున్నారు బయట. ఇవాళ రాత్రి వచ్చారు వాళ్ళు కూడా, దేవుడి దగ్గరికి వెళ్ళారు. మా మామయ్య ఇప్పుడు తోటకు వచ్చిండు, తోటకి పొలానికి పోయింది. మీ ఇల్లు కాలుతుందని తండా నుంచి ఫోన్ చేశారు పిల్లగాళ్ళు. ఇక ఆ నుంచి నేను వచ్చేసరికి పూర్తిగా అయిపోయింది ఇల్లు కాలటం.
ఇక తర్వాత వచ్చి ఇక నేను ఇక బట్టలు పోయినాయి, బియ్యం పోయినాయి, కందులు పోయినాయి. ఇంట్లో ఒక తొంభై వేలు మొన్ననే తెచ్చాను, అవి కూడా పోయినాయి. ఈ మనం ఈ గోల్డ్ అమ్మాయి పెళ్ళికి అని తెచ్చుకున్నాను మొన్న, అవి ఒక మూడు లక్షల రూపాయలు బంగారం కూడా పోయినాయి. ఏం తీయలేకపోయాను. పిల్లగాళ్ళ సర్టిఫికెట్లు పోయినాయి, బట్టలు పోయినాయి, అన్నీ పోయినాయి, గోల్డ్ పోయినాయి. మేము లోను తీసుకున్న లోను గోల్డ్ లోన్ తీసుకునేవి కూడా కాగితాలు కూడా పోయినాయి. బ్యాంకులో తీసుకునేవి కూడా పోయినాయి. ఏం లేవు, భూమి కాగితాలు పూర్తిగా పోయినాయి.